హలో అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియో చాలా సింపుల్ అండి. నేను ఆన్లైన్ షాపింగ్ చేశానండి ఫస్ట్ టైము. ఎలా ఉంటుందో ఏమో అని చాలా టెన్షన్ పడినానండి. ఆర్డర్ పెట్టినప్పుడు ఎలా వస్తుందో ఏమో అనుకున్నా, కానీ పర్లేదండి, చాలా బాగుంది. నేను ఈ saree ఎక్కడ తీసుకున్నానంటే ఇన్స్టాగ్రామ్లో వస్త్రానంద్ అని ఒక పేజీ చూసానండి. చాలా బాగుంటాయి అందులో శారీస్. కొంచెం రీజనబుల్ అనిపిస్తుంది అండి ప్రైజు, కానీ ఒక్కొక్కసారి అయితే చాలా ఎక్కువ రేట్ అనిపిస్తుంది అనమాట కొన్ని శారీస్కు. ఈ శారీకి అయితే ఆ ప్రైజు పర్లేదండి, పెట్టొచ్చు. ఈ saree price 2495 rupees అండి. సేమ్ saree షాపింగ్ మాల్లో చూసాను నేను ఒక 1 వీక్ బ్యాక్, 5000 ఉందండి. నాకెందుకో మన బడ్జెట్లో కొంచెం బెటరే అనుకుంటున్నాను నేనైతే. ఈ శారీకి ఆ రేటు పెట్టొచ్చండి. క్వాలిటీ వైజ్ అయితే సూపరు. మీరు కూడా చూడండి ఎంత బాగుందో. పర్పుల్ కలర్ అండి, చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చిందండి. మీకు ఎలా ఉందో అనేది ఒకసారి కామెంట్ చేయండి. ఈ saree అయితే నిజంగా చాలా బాగుంది. నేను ఇన్స్టాగ్రామ్లో రియల్గా నమ్మి తీసుకున్నానండి ఈ పేజ్. ఇంతకుముందు ఏదో పేజ్లో కూడా తీసుకున్నానండి. నేను ఆర్డర్ పెట్టిన saree వేరు, నాకు వచ్చింది వేరు అనమాట. నా అదృష్టం ఏంటంటే ఆ కొరియర్ బాయ్ ఫస్ట్ ఇప్పి చూపించాడండి, saree ఇలా ఉంది మేడం, మీరు ఆర్డర్ పెట్టిందేనా అంటే కాదండి అంటే ఇంకా వాళ్ళు వెంటనే తీసుకున్నారనమాట. ఇంకా నేనైతే డబ్బులు ఇవ్వలేకుండే, ఇంకా వాళ్ళైతే నాకు రోజు మేలే చేసినారు అనిపించింది.
కొన్నిసార్లు అట్లా జరుగుతుందండి ఆన్లైన్ షాపింగ్ అంటే. మరి అదేంటోనండి, మనం బయట షాప్లలో చూసిన కలర్స్ ఆన్లైన్లో ఉండవండి, ఆన్లైన్లో ఉన్న కలర్స్ బయట షాప్లలో ఉండవు. మీకు ఎప్పుడన్నా ఇలా జరిగిందా అండి? నాకైతే చాలాసార్లు. నేను అందుకని ఎక్కువైతే ఆన్లైన్ షాపింగ్ చేయనండి. ఎప్పుడు నార్మల్ మా ఊర్లో ఉన్న షాప్లలోనే తీసుకుంటాను. ఫైనల్గా ఈ saree అయితే సూపర్ అండి. మీకు నచ్చిందా ఈ saree? నచ్చితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. sumalatha vlogsని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి.